మీ అందరూ ధైర్యంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది ఆరు నూరైనా ఒక్క ఇల్లు కూడా పులగొట్టకుండా ఆపే బాధ్యత మాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చాలా చూసిన మీ తాటాకు చప్పులని మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది బట్ ఈ మూసీ రివర్ కానీ ఏ ప్రాంతం కానీ పాపుగడ్ ప్రాంతం కానివ్వండి అదేవిధంగా చెదర్ఘ్ ప్రాంతం కానివ్వండి కొన్ని యాభై అరవై సంవత్సరాల కింద కొంతైతే డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటాం రోజు మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాం కరెంటు బిల్లు కడుతున్నాం అదేవిధంగా వాటర్ బిల్లు కూడా కడుతున్నాం ఎందుకు ఆ రోజు పర్మిషన్స్ ఇచ్చారో ఈ ప్రభుత్వం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది ఇదంతా రివర్ బిడ్ అని చెప్పి మూడు నాలుగు రోజుల నుంచి అధికారుల అడాబడి ఎక్కడ చూసినా కానీ ఆ మార్కేసిపోవడం అనేది ప్రజలని ఒక భయానకమైనటువంటి వాతావరణంలో నెట్టేసి ఈరోజు గడిచిన పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని మీరు చూశారు కానీ ప్రభుత్వం వచ్చి ఎనిమిది మాసాలు కూడా కాలే ఈ ఎనిమిది మాసాల కాలంలో చేస్తున్న అరాచకాలను కూడా మనం చూస్తూ ఉన్నాం అందుకే మీకు ధైర్యం చెప్పడమే కాకుండా ఈరోజు తెలంగాణ భవన్లో న్యాయవాదులకు సంబంధించినటువంటి అడ్వకేట్స్ కూడా ఒక కమిటీ కానిస్టిట్యూట్ చేయడం జరిగింది పార్టీ ఈ కేసు కూడా మేమే కొట్లాడతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఎవరు కూడా మరి భయపడవలసినటువంటి అవసరం లేదు ఈ రోజు బుండీగర్లను తీసుకొచ్చి హైడ్రాని ఒక మంచి వాతావరణాన్ని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఒక జీరో ఇచ్చింది గవర్నమెంట్ నేను అడుగుతా మొన్నటిదాకా మా ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ కట్టేదని అడిగాను మరి ఇప్పుడు ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారో చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇండ్లు మేము ఆల్రెడీ అలాట్ చేసినాం కట్టిన ఇండ్లన్నీ అలాట్ చేసినాం నేను ఈ యొక్క వేదిక ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా నిజంగా పదహారు వేల ఇండ్లు బాకీ ఉంటే ఆ వివరాలు పంపేయండి ప్రెస్కు రిలీజ్ చేయండి మోసం చేస్తారు ప్రజల్ని డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ లేవు అనవసరంగా మోసం చేసి రోజు పదహారు వేల ఇండ్లు మీకు రిహాబిటేషన్ చేస్తామని చెప్తున్నారు ఎక్కడో జియాగుడ ప్రాంతం కానీ లేకపోతే సికింద్రాబాద్ ప్రాంతం కానీ ఎల్బీ నగర్ ప్రాంతం కానీ అదేవిధంగా మేడ్చల్ ప్రాంతంలో కానీ కొన్ని ఏరియాలో కట్టిన ఇండ్లల్లో కొన్ని కొన్ని ఇండ్లే మిగిలినాయి అంటే మొత్తం కలిపి ఏడెనిమిది వన్నలు కూడా లేవు కానీ వీళ్ళు పదహారు వేలు ఇండ్లు ఇస్తామని చెప్పి మోసం చేస్తూ నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా నిజంగా పదహారు వేలు ఇండ్లు ఉంటే ప్రెస్ రిలీజ్ చేయండి ఎక్కడ కూడా ఇల్లు లేవు అయినా ఇక్కడ స్థానికంగా నలభై ఆరు ఏళ్ళ నుంచి మీరు ఉన్న తర్వాత ఎక్కడో ఇస్తే పోతామంటే మీ ఉపాధి ఎక్కడికి పోవాలి మేము ఉద్యోగం చేసుకోవడానికి కానీ లేకపోతే వ్యాపారం చేసుకోవడానికి కానీ పిల్లల చదువులు మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి పిల్లలకు అప్పటి వరకు ఆ పిల్లల్ని ఎక్కడ కానీ చాలామంది ఒక భయానకమైనటువంటి వాతావరణంలో నిన్ననే ఒక తల్లి మరి పుండను ఉపయోగించి చనిపోవడం కొంతమంది సుసైడ్ చేసుకొని చనిపోవడం కొంత భయానకమైనటువంటి వాతావరణంలో మరి ప్రజలు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో చూస్తే ఇదే కనిపిస్తుంది నేను టీఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా మీ అందరికీ మేము హామీ ఇచ్చేది ఒకటే మేమున్నాము మీరు ఆధైర్యపడకండి ధైర్యంగా ఉండండి ఈ రోజు నుంచి మీరు ధైర్యంగా ఉండండి మేము చట్టపరంగా న్యాయపరంగా కూట్లాడేది డెఫినెట్గా కోట్లాడతాం రెండోది ఎక్కడికక్కడ మా పార్టీ కానివ్వండి మా ఎమ్మెల్యేలు కానివ్వండి మా నాయకత్వం కానివ్వండి మేమే కొన్ని ఏరియాలు పంచుకొని ఆ ఏరియాలలో మీతో పాటు మేమే ఉండడానికి కూడా సిద్ధంగా ఉంటాం కానీ మీద ఎటువంటి ఇబ్బంది ప్రభుత్వం తలపెడితే ఏడికైతే ఆడికి కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే ప్రజాస్వామ్యంలోపల ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి ఒక మంచి పరిపాలన ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి రేవంత్ రెడ్డి గారికి చిన్న వయసులో ఒక ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం వచ్చింది మీ నుంచి ప్రజలు కోరుకుంటుంది బ్రహ్మాండమైనటువంటి పరిపాలన కోరుకుంటుంది కానీ ఈ విధంగా అరాచకాలు చేసి ప్రజల్ని భయప్రాంతలో గురి చేసి వాళ్ళకి నిధులు లేకుండా చేయడం అనేది ఇది మీకు శ్రేయస్కారం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే ఎవరైతే ఈ యొక్క మూసి రివర్ ప్రాంతంలో ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రజలకు ఆ చుట్టుపక్కల మూసి రివర్కు సంబంధం లేని ప్రజలు కూడా వీరికి కూడా సహకరించవలసినటువంటి అవసరం ఉన్నది మన ప్రాంతంలో కొంతమంది ప్రజలకు ఇబ్బంది జరిగితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వాళ్ళకు అండగా నిలబడవలసినటువంటి అవసరం ఉన్నది నేను మీడియా మిత్రులు కూడా తెలియజేస్తా ఉన్నాను మీరు ఎప్పటికప్పుడు ఈ ప్రజలకు మరి చేరువుగా ఉండి వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఈ రోజు నుంచే మరి హరీష్ రావు గారి నాయకత్వంలో మేము అందరం బయలుదేరినాం ఇక అన్ని ప్రాంతాలు పర్యటన చేస్తాం ప్రజలకు ఒక భరోసా ఇస్తాం ఈ ప్రభుత్వం వెనక్కి తగ్గే వరకు వదిలిపెట్టే సమస్యనే లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీరు ధైర్యంగా ఉండండి తప్పకుండా మేము మీకు అండగా నిలబడతాం మేము పది సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు ఏను మేలు చేయాలనో మేము ఆలోచించినమే తప్ప కీడు చేయాలి ఆని చేయాలి అనేటువంటి ఆలోచన మా ప్రభుత్వంలో ఏ రోజు కూడా మనం చేయలే ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం ఒక పెన్షన్ ఇచ్చినాం పేదవాళ్ళ కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినాం రెండోది పేదవాళ్ళతో పాటు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని మన ప్రభుత్వం కోరుకుంది తప్ప ఏ రోజు ప్రజల్ని ఇబ్బంది పెడితే ఈ రోజు మీకు అందరూ తెలుసు ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వాలు ఇళ్ల కాలం ఉండవు శాశ్వతంగా ఆ పార్టీలు మూచుకునే పరిస్థితి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ధైర్యంగా ఉండండి తప్పకుండా మీకు అన్ని విధాలుగా అండదండలుగా మేము ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ శ్రీనన్న ఇప్పుడు పెద్దలు హరిశ్చందన్ మాట్లాడాలని కోరుకుంటున్నాను కాలాతీతమైంది నేను ఎక్కువ టైం తీసుకోను మిత్రులందరూ కూడా